Mukunda Jewelers, first ever factory outlet opening soon in Jubilee Hills.
నమస్కారం. Welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త marella Ravi Sastry గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే.
భగవంతుడి పైన భక్తి ఉండొచ్చు, భగవంతుణ్ణి అంటే మనం ఈయన ఉన్నాడు నాకు అండగా అనే ఒక ధైర్యం ఉండొచ్చు, ఆయన పైన విశ్వాసం ఉండొచ్చు. కానీ ఆయననే వివాహం చేసుకునే అంత ఉంది అని అంటే అది మూర్ఖత్వం అనుకోవచ్చా, భక్తిలో ఇంకా పీక్స్కి వెళ్ళిపోయారనుకోవచ్చా, ఏమనుకోవాలో అర్థం కావట్లేదండి. నేను ఎందుకు అడుగుతున్నానో మీకు అర్థమైపోయే ఉంటుంది. ఈ మధ్య కాలంలో మనం ఒక యువతి, 28 సంవత్సరాల యువతి కృష్ణుడి విగ్రహంతో హిందూ సాంప్రదాయ పద్ధతిలో ఎలాంటి విధానాలు అయితే ఆచరిస్తారో అలాంటి విధానాలన్నీ ఆచరించి కృష్ణుడి విగ్రహంతో వివాహం చేసుకుంది. మరి అంటే దీన్ని ఏ రకంగా మనం భావించవచ్చు? ఆమె చిన్నతనం నుంచి కృష్ణ భక్తురాలట, అయినప్పటికీ ఇలా స్వామిని వివాహం చేసుకోవడం ఏంది అనేది ప్రతి ఒక్కరిలోనూ ఒక ప్రశ్న తలెత్తుతోంది. దాని గురించి మీరేం చెప్తారు?
ఓం శ్రీ గురుభ్యో నమః. ఇది బృందావనం గురించి అర్థమైన వాళ్ళకి, బృందావన చరిత్ర తెలుసుకున్న వాళ్ళకి, బృందావనంలో కనీసం ఒక 4-5 సార్లు తిరిగిన వాళ్ళకి, బృందావనాన్ని బాగా దర్శనం చేసుకున్న వాళ్ళకి ఇది చాలా సాధారణమైన విషయం.
ఓకే.
ఎందుకంటే అక్కడ బృందావనం అంటేనే రాసలీల అనేది అందరికీ తెలుసు. ఇప్పటికీ కృష్ణుడు నడియాడే ప్రదేశము అని తెలుసు.
అవును.
సో బృందావనం అనే ప్రదేశానికి అంత విశిష్టత ఉంది. రీసెంట్గా నేను శ్రీ శ్రీ కుర్తాళం సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారు వారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు వారు ఒక అద్భుతమైన విషయం చెప్పారు. మనకి భక్తి అనేక రకాలుగా ఉంటుంది. దేవుణ్ణి మహారాజ్ఞి అంటే రాజుగా మనం చూసామనుకోండి, మనకేం అడ్డం వస్తాయి? ఒక సైన్యాలు, సైన్యాధికారులు వీళ్ళందరినీ దాటుకొని వెళ్ళాలి. అదే నా దేవతని దేవుణ్ణి తల్లి తండ్రిగా భావించాను అనుకోండి, బిడ్డగా మనకి కొన్ని పర్మిషన్సే ఉంటాయి. అంటే కొన్ని పర్మిషన్సే ఉంటాయి. అలాగే దేవుణ్ణి మనకి ఫ్రెండ్గా భావించామనుకోండి, ఫ్రెండ్తో కూడా కొన్ని మాత్రమే షేర్ చేసుకోగలం.
అవును.
ఓకే.
అవును.
అలాగే దేవీ దేవతల్ని సఖిగా భావిస్తారు. సఖీ సాధన అంటారు. అంటే సఖీ సాధన. అలాగే ప్రియత్వ సాధన అంటారు. అంటే ప్రియుడు ప్రియురాలుగా సాధన చేస్తారనమాట. అంటే నా ప్రియురాలు ప్రియ ఇట్లాంటి సాధన చేసినప్పుడు వాళ్ళకి ఏముంటుంది?
ఓకే.
వాళ్ళకి మధ్యలో ఇంకేముండదు, ప్రేమ మాత్రమే ఉంటుంది.
ఏమి ప్రేమ మాత్రమే.
సఖీ అంటే ఏంటంటే ఈ ప్రేమను దగ్గర నుంచి చూసేది అనమాట. ఇది గోపికాతత్వం.
అంటే బృందావనం వెళ్ళిన వాళ్ళందరికీ సఖులుగా మారుతారు. అక్కడ అందరూ కూడా మహాయోగులు, కొన్ని వేల జీవ సమాధులు ఆ బృందావనంలో ఉన్నాయి. ఆ ఒకే చోట 5000కు పైన బృందావనం చుట్టూ జీవ సమాధులు ఉన్నాయి. అట్లాంటి మహాయోగులందరూ కూడా ఆ రాసలీల చూడడానికి సఖులుగా మారుతారు. సఖులు అంటే దగ్గరుండి చూసేవాళ్ళు.
ఓకే. ఓకే.
అంటే మనం ఇప్పుడు ఇంటర్వ్యూ జరుగుతుంది, ఈ కెమెరా ఏంటి సఖీ సాధన, సఖిగా ఇది చూస్తూ ఉంటుంది.
ఓకే.
అలా ఎప్పుడైతే ఉంటుందో అలా మనకి ఇట్లాంటి ఇన్ని విధాలుగా సాధన చేస్తారు. మనకి సౌత్ ఇండియాలో ఎక్కువ అమ్మ అనే భావంతో చేస్తారు. ఏ ఏ దేవతని అమ్మ అని తండ్రి అనే భావంతో చూస్తారు.
దేవతారాధన. అవును.
అలాగే మనకి చరిత్రలో చూసుకుంటే మనం సౌత్ ఇండియాలో వచ్చినప్పుడు మనకి బీబీ నాంచారమ్మ వెంకటేశ్వర స్వామిని వివాహం ఆడింది అనే చరిత్ర కొంతవరకు తెలుసు అందరికీ.
అవును.
ఆమె ఎట్లా ఆమె రాజ్యంలో అప్పుడు విగ్రహాలు రాజులు తీసుకెళ్ళిపోయేవాళ్ళు.
అవును. తీసుకెళ్ళి.
అట్లా వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని తీసుకెళ్ళినప్పుడు ఆ యొక్క రాజ్యంలో ఆ విగ్రహం ఉన్నప్పుడు ఆ విగ్రహం ఆమెకి అట్రాక్ట్ అవ్వటం, ఆమె దాంతో ఒక బొమ్మలాగా ఆడుకొని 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 చివరికి దాంతో తన్మయత్వంగా కనెక్ట్ అవ్వడం, చివరికి ఆ తిరుమల వచ్చి ఆ గేటు దగ్గరనే ఆమె శారీరకంగా జీవం వదలడం, ఇవన్నీ మనకి తెలిసిన విషయాలే. ఇట్లా మనకి అనేక రకాల సాధనా పద్ధతుల్లో సఖీ సాధన, ప్రియత్వ సాధన అని ఉంటుంది. ఆ ప్రియత్వ సాధనలో తన్మయత్వ స్థితికి వెళ్ళినప్పుడు వారి శరీరాలు కూడా తన్మయత్వ స్థితిలోనే ఉంటాయి.
ఓకే.
అప్పుడు దాన్ని మించింది ఇంకేది ఉండదు. మనం లాస్ట్ టైం కూడా ఒకసారి రాధా ఉపాసన చేసే వాళ్ళ గురించి చెప్పారు. నేను ఒక బామ్మగారిని, ఒక పెద్దావిడిని కలిసినప్పుడు ఆవిడ కృష్ణుణ్ణి ఆరాధన చేస్తుంటే స్నానం చేసేటప్పుడు అమ్మో చన్నీళ్ళు కాదు, కృష్ణుడికి కొద్దిగా ఉలెచ్చని నీళ్ళతో స్నానం చేయాలి, <coughs> ఉలెచ్చని నీళ్ళతో స్నానం చేయాలి.
అవును. మాట్లాడుకున్నాం.
అలాగే నైవేద్యం కూడా పెట్టేటప్పుడు ఆమె ఎట్లా చేసా, అమ్మో కృష్ణుడికి వేడిగా ఉండి ఎట్లా ఇంత వేడి ఎట్లా మన బిడ్డలకు పెడతామా, పెట్టం కదా, కొద్దిగా చల్లార్చి నైవేద్యం పెట్టండి.
వేడిగా ఉంటే.
అలాగే ధూపం కూడా వేసేటప్పుడు కృష్ణుడికి ధూపం ఎక్కువ పొగ ఎక్కడికి పోతే ఎంత ఇబ్బంది పడతారో, కొద్దిగా ధూపం దూరంగా, హారతి ఇచ్చేటప్పుడు కొద్దిగా దూరంగా, బట్టలు వేసేటప్పుడు సిలుకు ఏకు గుచ్చుకుంటాయి, నూలు వస్త్రాలు వేయి మెత్తగా ఉంటాయి. ఆమె ఏంటి పసిపిల్లవాడిని చేసి కృష్ణుడిని పూజించింది.
అవును.
కొందరు తండ్రిని చేసి పూజిస్తారు, కొందరు కృష్ణుడిని మహాయోగిగా పూజిస్తాడు, కొంతమంది గోపికా తత్వంలోకి వెళ్ళినప్పుడు భావంతో లీలా వినోదం అంటే ఇక్కడ యద్భావం తద్భవతి.
అంటే ఒక్కొక్కరు ఒక్కో భావనతో ఇదంతా ఆయన లీల అనుకోవచ్చా?
కరెక్ట్.
యద్భావం తద్భవతి.
హ్మ్.
మన శాస్త్రం చెప్పింది భావమే భవతి. ఆ! సో, ఎప్పుడైతే యద్భావం తద్భవతి అయిందో, అక్కడ ఆ అమ్మాయికి ఆ భావనతో మొదటి నుంచి కనెక్ట్ అయినప్పుడు, ఆ భావంతో ఉన్నప్పుడు, అది చాలామంది ఆ తత్వంలోకి వెళ్ళి దేవీ దేవతలతో మన పలాని దేవుడిని నేను భర్తగా పూజిస్తున్నాను, పలాని దేవతని భర్తగా పూజిస్తున్నానంటే అందరూ తిట్టి గమ్ముగా ఇది బయటికి తెలిస్తే ఎందుకనేసి నువ్వేదో సన్యాసంలో కలిసిపో అని వదిలేసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
హ్మ్. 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 ఆ!
అంటే అలాంటి వాళ్ళు ఉన్నారు.
అవును.
కానీ అట్లాంటి కానీ ఇక్కడ ఏంటంటే ఈ అమ్మాయి మీరు చెప్పిన అమ్మాయి కేసులో అందరూ ఒప్పుకొని అది మ్యారేజ్‌ని గ్రాండ్‌గా చేశారు.
అవును. అవును.
సో, ఇది జరగటం అనేది అందరి యాక్సెప్టెన్స్ రావటం అనేది కూడా గొప్ప విషయం. సో, అంత గొప్పగా ఆ అమ్మాయి ఆ తన్మయత్వంలో ఉంది అనేది మనం గుర్తించాలి.
అంటే ఇలా చేయడం తప్పేమి కాదు అంటారా?
ఇలాంటి ఎన్నో కొన్ని వందలు ఉన్నాయి మన.
జరిగున్నాయి. హ్మ్.
అంటే నేను అందుకనే బృందావనం తెలిసిన వాళ్ళకి, బృందావనానికి వెళ్ళిన వాళ్ళకి, బృందావనంలో చూసే ఆ ప్రేమతత్వాన్ని చూసిన వాళ్ళకి, బృందావన రహస్యాలు తెలుసుకున్న వాళ్ళకి, ఆ బృందావనం గురించి, కృష్ణతత్వం గురించి, రాసలీలా వినోదం గురించి తెలుసుకున్న వాళ్ళకి, ఆ మధురత్వం గురించి, ఆ యొక్క తన్మయత్వం గురించి తెలుసుకున్న వాళ్ళకి, నిజమైన ప్రేమ, నిజమైన ప్రేమను గురించి తెలుసుకున్న వాళ్ళకి ఇది అత్యంత సాధారణ విషయం.
అవును. హ్మ్. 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 అర్థం చేసుకో. హ్మ్. ఓకే.
ఆ! కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో ఇదంతా కూడా వైరల్ అయ్యేసరికి పెద్దగా కనిపిస్తుంది. కానీ ఇదంతా కూడా అనన్యమైనటువంటి ప్రేమ, అనన్యమైనటువంటి ప్రేమ స్వరూపుడు కృష్ణుడు.
హ్మ్.
ఆ ప్రేమ తత్వానికి నిదర్శనగా ఉంటాడు. ఇప్పుడు చూడండి, కృష్ణుడుని చూస్తే చిన్న పిల్లలకి చిన్న పిల్లాడుగా చెప్తారు, పెద్దవాళ్ళకి పెద్దలుగా చెప్తారు.
హ్మ్.
అలా అన్నమాట. మనకి ఎలాంటి తత్వంతో కనెక్ట్ అవ్వాలి అనేది చాలా ఇంపార్టెంట్. నాకు ఒక క్లయింట్ మన జ్యోతిష్యానికి వచ్చే ఒక అమ్మాయి. ఆ అమ్మాయి ఏంటి, నాకు కృష్ణుడు అంటే ఇష్టం, కృష్ణుడు అంటే ఇష్టం, కృష్ణుడు అంటే ఇష్టం అని బాగా కృష్ణుడు లేకుండా ఏ పని చేయడు.
హ్మ్.
నాకు కృష్ణుడు లాంటి భర్తే కావాలని కోరుకుంది.
ఆ!
కృష్ణుడు లాంటి భర్తే కోరుకుంది.
ఆ!
అంటే ఆడి యద్భావం తద్భవతి కదా. నిజంగా రూపంలోనూ అంతా అలానే చూడ్డానికి చాలా అంటే ఎట్లా అంటే అంటే సౌందర్యంగా కానీ అబ్బాయి కానీ చూడ్డానికి చాలా బాగున్నాడు.
ఓకే.
కృష్ణుడి తత్వం ఏంటి?
నల్లగా ఉంటారంటారు.
ఆహా!
ఆ!
చూడ్డానికి అందంగా
కానీ ఆ! తత్వం మీన్స్ ఎక్కువ మంది భార్యలు అని, లేకపోతే అందరితో చమత్కారాలాడటం.
ఆ! అంటారు కదా! చెప్పేది నేను. చమత్కారాలు ఉంటాయి కదా! ఆ ఊరంతా ఈ అబ్బాయికి చమత్కారాలే.
<laughs>
ఓకే. ఆ వీధంతా చమత్కారాలే. తర్వాత ఏంది? మనం ఏదైతే కోరుకుంటున్నామో అది.
హ్మ్.
కృష్ణుడిలో ఉండే గుణాలను కోరుకున్నావా? కృష్ణుడిని కోరుకున్నావా? సో, ఇలా ఉంటుంది. అంటే మనం ఏదైతే తీవ్రమైన కాంక్షతో కోరుకుంటామో అదే వస్తుంది. అదే సంకల్ప సిద్ధి అవుతుంది.
హ్మ్.
సో, కృష్ణుడు లాంటి అల్లరి, లౌక్యము ఇవి ఉన్న గుణాలున్న భర్త, రావాలి అని కోరుకోలే, కృష్ణుడు లాంటి అనేసరికి ఆ సంకల్పం పెట్టే విధానంలో మిస్ఫైర్ అయింది.
హ్మ్. లాంటి As it is. అంతే అంతే.
సో అనమాట ఇట్లా ఉంటుంది. సో అక్కడ ఏంటి, ఒక్కొక్కరికి ఒక్కొక్క భావన. ఇక్కడ ఏంటి అనన్యమైన ప్రేమ, కృష్ణుడు తప్ప ఇంకేమీ లేదు, కృష్ణుడే అంతా, రాధాకృష్ణ తత్వం. అప్పుడు ఈమె ఏమవుతుంది, రాధాతత్వంలోకి ఈమె వెళ్ళి రాధా ఇదిగా సఖీగా అంత డీప్ లెవెల్కి వెళ్ళిపోయినప్పుడు ఆటోమేటిక్గా ఇంకా అది తప్ప ఇంకేమీ కనపడదు, అది తప్ప ఇంకేమీ లేదు అనుకుంటారు. సో కాబట్టి ఉంటుంది. దీంట్లో రెండు రకాలుగా మనకి కనిపిస్తూ ఉంటాయి. అనన్యమైన ప్రేమ, ఇది జెన్యూనిటీ. అనన్యమైన భ్రమ, ఇది కూడా కొంతమందికి ఉంటుంది. ఆ భ్రమలో ఉన్న వాళ్ళు ఎక్కడో ఒక చోట సైడ్ ట్రాక్లో పడతారు. భ్రమ కాకుండా, భ్రాంతి కాకుండా నిజంగా ఆ ప్రేమతత్వంలో ఉన్న వాళ్ళకి మటుకు ఈ జన్మే మోక్ష జన్మ అయిపోతుంది, ఆ స్థితికి వెళ్ళిపోతారు. కాబట్టి అంత ఉన్నతమైన స్థితికి వెళ్ళగలిగేటటువంటి తత్వం, వెళ్ళగలిగేటటువంటి ఇది అదొక ఇది. కాబట్టి కృష్ణతత్వాన్ని గురించి అర్థమైన వాళ్ళకి కృష్ణుడిని పెళ్లి చేసుకున్నారు, కృష్ణుడితో విగ్రహంతో పెళ్ళయింది, ఇవన్నీ కూడా సర్వసాధారణమైన విషయాలు.
ఓకే, ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to idream media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe idream media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe idream media.
Please do subscribe to iDream.
Please subscribe to idream media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.